హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల పదిహేడవ నామం, నాలుగు అక్షరాల నామం మహాశక్తి. జపపారాయణ చేసుకునే వాళ్ళు ఓం మహాశక్తి అయిన మహా అని చెప్పి చెప్పుకోవాలి. మహాశక్తి అంటే అపారమైనటువంటి శక్తి సామర్థ్యం కలిగినది అని అర్థం. మహతీ శక్తి సామర్థ్యం అస్య ఇది మహాశక్తి. శక్తి అనే పదానికి సమర్థత అనేటువంటి అర్థం ఉన్నది. బలం ఉండటం ఒకటి, చెయ్యగలగడం ఒకటి. ఆ చెయ్యగలిగే సమర్థతకి శక్తి అని పేరు. అమ్మవారి దగ్గర ఉన్నటువంటి శక్తి మహాశక్తి. సర్వదేవతల యందు ఉన్నటువంటి శక్తి ఆవిడ. మనలో కూడా ఆవిడ శక్తిగానే ఉంది, కానీ గూఢంగా ఉంది, రహస్యంగా ఉంది. ఆవిడని తెలుసుకోలేకపోతున్నామంటే అది రహస్యమనేగా అర్థం. రహస్యంగా ఉన్న శక్తిగా మొత్తం చరాచర ప్రపంచం అంతా అమ్మ ఉన్నది. విశ్వంలో ఏ కదలిక జరుగుతున్నా కూడా ఆ తల్లి శక్తి వలనే మనకు తెలియాలి. ఎవరైనా ఏదైనా చేయగలుగుతున్నారంటే ఆ తల్లి కృపనే మనకి తెలియాలి. ఈ శక్తితో పోల్చడానికి తగినటువంటి శక్తి మరొకటి లేదు. అమ్మ శక్తితో సమానమైనటువంటి కానీ అధికం కానీ లేదు అంటే ఆవిడ మరి మహాశక్తే కదా. ఆవిడ గొప్ప శక్తి, సమూహ శక్తి, పెద్ద శక్తి, పరబ్రహ్మ శక్తి. మహా అన్నప్పుడు అన్నిటినీ నిర్వచనం చెప్పుకుంటూ పోవాలి. సృష్టిలో ఏది చూసినా సరే ఇలాగే పరిశీలించాలి. ఒక ఔషధం పుచ్చుకున్నామంటే ఔషధంలో రోగహర శక్తి మళ్ళీ అమ్మవారే. సూర్యుడిలో మనకు వస్తున్నటువంటి వెలుగు శక్తి అమ్మవారే. అగ్ని యందు జ్వలించే శక్తి అమ్మవారే. నీటిలో దాహార్తిని తీర్చేటువంటి శక్తి కూడా అమ్మవారే. ఒక విద్వాంసుడిలో విద్య అమ్మ దయ లేకపోతే రాదు. అక్కడ కూడా యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత. మళ్ళీ అక్కడ కూడా ఆ విద్యారూపంలో శక్తి అమ్మే. అన్నిటా ప్రతి సృష్టిలో ప్రతి దాని శక్తి అమ్మే. కాబట్టి అమ్మ మహాశక్తి. కాబట్టి అమ్మని ఈ మహాశక్తి అనేటువంటి నామంతో మనం గనక లలితా సహస్రాన్ని సంపుటీకరణ చేసుకుంటే మనకి కార్యసిద్ధి కలుగుతుంది. దేవాలయం కట్టించాలనుకునేవారు, ఏదైనా సంస్థ నిర్మించాలి అనుకునేవారు ఈ నామాన్ని సంపుటీకరణ చేసి మనం కనుక చేసుకుంటే కార్యసిద్ధి త్వరగా అవుతుంది. ఔషధం సేవించే ముందు, పోటీ పరీక్షలు రాసే ముందు, అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తున్న వారు ఈ నామాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఉదయాన్నే జపం చేస్తే చాలా మంచిది. అనారోగ్యంతో వైద్యం పొందుతున్న వారి కోసం, వారికి నయం కావాలి అని కోరుకునే వారి కోసం ఈ నామం జపం చేయవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.